కాకినాడ దుమ్ములపేట సమీపంలో తొంభై ఎకరాల విస్తీర్ణంలో మడ అడవులు విస్తరించి ఉన్నాయి ఏటా జలచరాల వేటకు విరామం ప్రకటించే సమయంలో మత్స్యకారులు మడ అడవుల్లోనే చిన్న చిన్న చేపలు పట్టుకుని జీవనోపాధి సాగిస్తుంటారు కాని ఇప్పుడా పరిస్థితి లేదు ఎందుకంటే వైకపా నాయకులు మడ అడవుల్ని ఇలా మట్టిదిబ్బలుగా మార్చేశారు పేదల ఇళ్ల స్థలాల పేరిట యాభై ఎనిమిది ఎకరాల్లో మెరక పనులు చేయించి లేఅవుట్ వేయించారు మడ అడవుల్ని నాశనం చేస్తే యాభై నాలుగు వేల మంది జీవనోపాధికి విఘాతమని అప్పట్లో మొత్తుకున్న వైకాపా ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లెక్క పెట్టకుండా నాశనం చేశారని మత్స్యకారులు మండిపడుతున్నారు ఈ ఏం వస్తే కూడా మేము ఎట్టి దారి లేక మాకు ఏది ఆ వృత్తి తెలియదండి ఒకటే మత్స్యగారి వృత్తి తెలుసు ఏ వృత్తి తెలియదు ఈ రెండు నెలలు కూడా ఈ వర్షాలు వచ్చినా ఏవచ్చినా సరే ఈ మడ అడవుల్లో ఈ మడ వచ్చి ఆ జలలు కానీ రొయ్యలు కానీ పీతలు కానీ ఉంటే అవి వాళ్ళట్టుకో పట్టుకొని దాన్నే ఒక రెండు వందలుగా మూడు వందలకు అమ్ముకొని చేసుకునే చేసుకుంటూ అండి ఈ ఐదు సంవత్సరాల పానంలో ఈ అడవులు తీసేయడం వల్ల మడ అడవులు కప్పెట్టడం వల్ల మాకు మొత్తం వృత్తంత పోయిందండి మాకు ముందు ఎలాగో మడ అడవులు ఉన్నాయి అలా కూడా మాకు పునర్నించాలని మీ చేతులారే నమస్కరిస్తున్నాం మా మత్స్యగారు ఉనికిని కాపాడాలని మరి మరి కోరు అండి ట్రైక్లో ఈ రెండిళ్ళు మేము ఏటక మానేసి ఈయన పని అంటే మేము చేయలేము మా పిస్తల ఉపాధి కలగాలంటే ఇక్కడ మడాడవుల విధ్వంసంపై జాతీయ హరిత ట్రైబ్యునల్ కూడా మండిపడింది ధ్వంసం చేసిన మడవనాన్ని పునరుద్ధరించాలని స్పష్టం చేసింది అయితే పదివేల మొక్కలు పై నాటి వాటికి పాటు నీరు పోసినట్లు అధికారులు మమా అనిపించారు నిధులు వృధా చేశారే తప్ప ఆ మొక్కలు బతకలేదు పూడ్చిన మట్టిని పూర్తిగా తొలగిస్తేనే మడాడవులు జీవం పోసుకుంటాయని గతేడాది మే ఇరవై నాలుగునే ఎన్జీటి నిపుణుల బృందం నివేదిక ఇచ్చింది అయినా వైకాపా ప్రభుత్వంలో కదలిక రాలేదు ప్రపంచంలో మనిషి నాటలేని చెట్టు ఏదైనా ఉందంటే అది ఒక మడా చెట్టే ఆ మడా చెట్టుని ఏ మనిషి కూడా వేసి పెంచడు అది పెరగదు సహజసిద్ధంగా ఆ నేల చిత్తటి నేలలో తనంతట తానే పైకి వచ్చి ఈ యొక్క మత్స్యకారుడికి జీవనోపాధిగా ఏర్పడుతుంది మీరు ఏదైతే పిఠాపారం కొండలు తీసుకొచ్చి ఈ మ్యాంగవర్ని కప్పెట్టారో ఆ మ్యాంగవర్ అంతా తీయమని చెప్తే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎర్రగా వాళ్ళని ఎక్కడ తీయకుండా అలాగే ఉంచేసి మనం బోర్ వేసి ఆ బోర్లో మళ్ళీ ఒక ఎత్తనం ఒక చెట్టు ఎడుతున్నారు అది తప్పని చెప్పాం ఇవాళ అది కూడా జరగట్లా ఎవరు కాంట్రాక్టర్లు రావట్లా పనులు జరగట్లా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది తుఫాన్లు కానీ రాకుండా ఆ మ్యాంగోవర్ ఆపుతుంది అటువంటి మ్యాంగోవర్ని కొట్టేసి మీరు మీ స్వార్థం కోసం మీ స్వలభం కోసం మీ డబ్బు మతంతో మీ అధికార మతంతో ఈ కాకినాడ తీర ప్రాంతానికి చేసిన అన్యాయం చరిత్రలో ఏ నాయకుడు చేయబోడు చెయ్యలేడు కూడా ఈ మ్యాంగోవర్ చేసిన పాపం నీకు నీ కుటుంబానికి తరతరాలు వెంటాడుతుంది మడ అడవులుండాల్సిన చోట ప్రస్తుతం ముళ్లకంప మొక్కలు మొలిచాయి మడ మొక్కలు బతకాలంటే ఒకటి పాయింట్ రెండు మీటర్ల ఎత్తున పోసిన మూడు లక్షల పదివేల క్యూబిక్ మీటర్ల మట్టి గ్రావెల్ ను తొలగించాలి ఈ పనులకు ఫిబ్రవరి తొమ్మిదిన ఒకసారి ఏప్రిల్ ఆరున మరోసారి వేలం నిర్వహిస్తామన్నా ఎవ్వరూ ముందుకు రాలేదు ఈలోగా ఎన్నికల హడావిడిలో యంత్రాంగం నిమగ్నమవ్వడంతో వ్యవహారం పక్కకుపోయింది మత్స్యకారుల జీవనోపాధి గాలిలో దీపంలా మారింది